సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తాను తిన్నా తినకున్నా పిల్లలకు కడుపు నిండా పెడుతుంది తల్లి. తినలేమని మారం చేసినా లాలించో బుజ్జగించో బెదిరించో అన్నం తినిపిస్తుంది. పిల్లలు తిన్న తర్వాతే మిగిలితే తింటుంది, లేకుంటే మంచినీళ్లతో కడుపు నింపుకుంటుంది. పిల్లలు ఎన్ని తప్పులు చేసినా కడుపులో దాచుకుంటుంది. బిడ్డకు చిన్నపాటి కష్టం వచ్చినా తట్టుకోలేకపోతుంది. ఎన్నో కష్టాలు పడి పెంచి పెద్ద చేసిన తర్వాత తల్లి రుణం తీర్చుకోవాల్సిన పిల్లలు అది తమ బాధ్యత కాదనేలా వ్యవహరిస్తున్నారు. ఆస్తి కోసం నవమాసాలు మోసిన తల్లిని రోడ్డునొదిలేస్తున్నారు. అమ్మను మించి దైవమున్నదా? ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కటే. అవతార పురుషుడైన ఓ అమ్మ కొడుకే అని అమ్మ గురించి గొప్పగా పాటలు రాసినా వాటిని కొందరు అభాగ్యులు పట్టించుకోవడం లేదు. అయితే ఇక్కడ మాత్రం నలుగురు కొడుకులు ఉండి కూడా ఆ వృద్ధురాలు అనాథగా మారింది. వృద్ధాప్యంలో కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కొడుకులు తల్లిని ఒంటరిగా వదిలేశారు. నాలుగు మెతుకులు పెట్టేందుకు భారంగా ఉందని బతికుండగానే తల్లిని వదిలేసి చంపేసినంత పనిచేశారు. కరీంనగర్కు చెందిన వేముల నర్సవ్వకు నలుగురు కొడుకులు. అయితే ఆ నలుగురికి ఘనంగా వివాహాలు చేసింది. ఆ తర్వాత ఉన్న ఆస్తిని మొత్తం నలుగురు కొడుకులకు పంచింది. అప్పటి నుంచి కొద్ది రోజులు బాగానే చూసుకున్న ఆ తర్వాత తల్లిని చిన్న గుడిసెలో ఉంచి అన్నం పెట్టేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ పిడికెడు అన్నం కూడా పెట్టడం లేదని ఆ వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేసింది. ఈ క్రమంలో కొడుకుల తీరును వివరిస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన బాధను పోలీసులకు చెప్పుకుని న్యాయం చెయ్యాలని కోరింది.
వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు కొడుకులు బువ్వ పెట్టారు,
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేదా?
బువ్వ లేదు, బంగారం వంట నొప్ప.
పొత్తిళ్లలో పసికందును చూసి ప్రసవ వేదనను మర్చిపోతుంది. ఏడిస్తే పాలిచ్చి ఆకలి తీర్చుతుంది. అలాంటి అమ్మను వృద్ధాప్యంలో ఇంత బాధ పెట్టడం మంచిది కాదని, తల్లిని బాధ పెట్టిన కొడుకు సుఖంగా జీవించలేని ఈ వీడియో చూసిన వారు కామెంట్ చేస్తున్నారు.
నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన, బాగా పోయిన. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది, ఇరవై గుంటల పొలం, కాడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరే పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు పేపర్లోనే ఉంటాను, ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు.
పొత్తిళ్లలో పసికందును చూసి ప్రసవ వేదన మర్చిపోతుంది తల్లి. ఏడిస్తే పాలిచ్చి ఆకలి తీర్చుతుంది. అలాంటి అమ్మను వృద్ధాప్యంలో ఇంత బాధ పెట్టడం మంచిది కాదని, తల్లిని బాధ పెట్టిన కొడుకులు సుఖంగా జీవించలేరని ఈ వీడియో చూసిన వారు కామెంట్స్ చేస్తున్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.